సబ్స్క్రైబర్లందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉగాది మీ జీవితంలో వెలుగులు నింపాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో నేను మీకు ఉగాది పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ నుంచి నేర్చుకున్న దాన్ని బట్టి వాళ్ళు డిఫరెంట్గా చేస్తూ ఉంటారు, లేదా ఎక్కడన్నా తెలుసుకున్న దాన్ని కూడా ఫాలో అవుతుంటారు. సో దీనికోసం ముందుగా కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. పుట్నాలు, చక్కెర, బెల్లము, తగినంత సాల్ట్, డ్రై ఫ్రూట్స్, సోంపు, మామిడికాయ తురిమి పక్కన ఉంచుకొని రెడీగా ఉంచుకోవాలి. బెల్లాన్ని కూడా తురిమి పక్కన ఉంచుకోవాలి. ఒక కుండని అప్పుడే కొనుక్కొచ్చి నీట్గా కడిగి దానికి పూజ చేసుకొని ఈ విధంగా బొట్టు అది పెట్టుకొని తర్వాత మనం ముందు రోజే జనరల్గా మట్టి కుండకి ముందు రోజే వాటర్లో నింపి పెడుతూ ఉంటాము. ఎందుకంటే మట్టి మట్టి స్మెల్ వస్తుందని, మట్టి వాసన పోవాలని చెప్పేసి. కానీ ఈ ఉగాది స్పెషల్ ఏంటి అంటే మనం కొత్త కుండలో డైరెక్ట్గా చేస్తాము. సో నేను ఒక త్రీ లీటర్స్ దాకా తీసుకున్నాను అనమాట వాటరు. దాంట్లో నేను ఆల్రెడీ మీకు చూపించిన దినుసులన్నింటినీ కూడా వేసేస్తున్నాను ఒక్కొక్కటిగా. సాల్ట్ మాత్రం మరీ ఎక్కువగా వేయకూడదు, ఒక రెండు చిటికెలంత వేస్తే సరిపోతుంది. మామిడికాయ మరీ పుల్లగా ఉన్నట్టయితే హాఫ్ వేయాలి, మీడియంగా ఉన్నట్టయితే ఫుల్ మామిడికాయ వేసేసుకోవచ్చు. షుగర్ అయితే నేను తక్కువ షుగర్ ఉండాలని చెప్పేసి తక్కువ వేస్తున్నాను. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకాస్త షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం ఒక హాఫ్ కేజీ వరకు ఉండొచ్చు. సో దాన్ని ఈ విధంగా తురుముకొని బెల్లాన్ని అంతటినీ కూడా దానిలోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. దీనిలో స్పెషల్ ఏంటి అంటే గసగసాలు అండ్ పుట్నాలు, ఇవి అస్సలు మిస్ చేయకూడదు. ఇంట్రెస్ట్ ఉంటే మనం కాస్త కొబ్బరి తరుగు, bananas, grapes, musk melon, water melon, ఇలా అన్ని రకాల ఫ్రూట్స్ అన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రతిసారి అన్ని యాడ్ చేసేదాన్ని. సో తాగడం కంటే తినడమే ఎక్కువైపోయింది అన్నట్టుగా అనిపిస్తుండే అనమాట పచ్చడ. సో అందుకని చెప్పేసి ఈసారి ఏమి యాడ్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా కాజు మిక్సీ పట్టి కాజు పౌడర్ కూడా యాడ్ చేసేదాన్ని. ఈసారి అయితే ఒరిజినల్ పచ్చడి అనమాట ఇది. అవన్నీ కూడా మనం ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం యాడ్ చేసుకోవాల్సినవే తప్ప అవి కంపల్సరీ నామినల్ కాదన్నమాట. సో ఇవైతే కంపల్సరీ యాడ్ చేయాల్సినవి. అండ్ వేపపూత నాకు దొరకలేదు. సో వేపపూత కూడా మనం వేపపూతని బాగా నలిపి పూతలో ఉన్న జస్ట్ పువ్వుల రెక్కల్ని మాత్రం కొన్నిటిని వేసుకున్నట్టయితే మనకి ఆ చేదు కూడా యాడ్ అవుతుంది. సో నా పచ్చడిలో ఈరోజు చేదు యాడ్ కాలేదు. సో అన్నీ యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా పచ్చడి కుండకైతే పూజ చేసుకోవాలన్నమాట. సో దీన్ని కూడా అంత పవిత్రంగా భావిస్తారనమాట హిందువులు. సో అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా పూజ చేస్తూ ఉన్నాను నేను. సో ఉగాదికి ఉగాది పచ్చడి అనేది చాలా చాలా స్పెషల్. ఈ ఇయర్ ఉగాది పచ్చడి తాగలేదు అంటే ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది. సో అందరికీ కూడా తెలుగు సంవత్సరం, నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఉగాది అనేది మీ జీవితంలో మంచిని తీసుకురావాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని కోరుకుంటూ సబ్స్క్రైబర్లందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన మన సంస్కృతి సాంప్రదాయాల్ని నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేయాలంటే ఇలా ఫెస్టివల్స్ అన్నీ కూడా సెలబ్రేట్ చేస్తూ పద్ధతులన్నీ కూడా పిల్లలకి నేర్పించినట్టయితే తప్పకుండా మన భారతీయ సంస్కృతిని నెక్స్ట్ జనరేషన్కి అందించిన వాళ్ళం అవుతాము. ఇంకా ఉగాది పచ్చడితో మంచిగా ఎంజాయ్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.